హలో అండి, ఈరోజు మన గార్డెన్లో మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నది ఒకటి వచ్చింది, మీకు చూపిస్తాను. నేను మీ Madhu, welcome to Madhu smart garden. ఇదిగోండి పత్తి మందారము, ఎన్ని గణం బడ్స్ ఉన్నాయి మనకు. ఇదిగోండి రెండు బ్లూమ్ అయినాయి, మొత్తం మూడు బ్లూమ్ అయినాయి. ఇంకా దాంట్లో రెండు ఇక్కడనే ఉన్నాయి. ఇది ఇప్పుడు టైం వచ్చేసి మనకు చూడండి 10:15 అవుతుంది. 10:15లో వైట్ కలర్ ఉంది. ఇది కొంచెం కొంచెం చూడండి కలర్ చేంజ్ అవుతుంది. ఇది 3 కలర్స్గా చేంజ్ అవుతుంది. మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను నేను. ఇదిగోండి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది ఇంకో చూడండి ఎన్ని గణం బడ్స్ ఉన్నాయో. అయితే ఇటుపక్క ఆల్రెడీ నిన్న ఇది బ్లూమ్ అయిందండి ఇది. కానీ ఇది రెండు ఉన్నాయి కదా అనేసి అని నేను దీని గురించి తీయలేను నేను ఇది కూడా. అయితే దీన్ని బట్టి నాకు తెలిసింది ఏంది అని అంటే, ఇది 3 కలర్స్గా చేంజ్ అవుతుందండి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్. అలా నేను అంటే ఆఫ్టర్నూన్ కలర్ మీకు చూపిస్తాను, మళ్ళీ ఈవినింగ్ కలర్ కూడా చూపిస్తాను నేను. అయితే మళ్ళీ నెక్స్ట్ డే నిన్న ఏదైతే ఫ్లవర్ వచ్చింది అని అన్నానో నేను, అది పింక్ కలర్ వచ్చేసి డార్క్ పింక్ వస్తుంది. ఆ డార్క్ పింక్ వచ్చేసి అట్లనే ఉంటుందేమో అని అనుకున్నాను. కానీ చూస్తే ఏంది అని అంటే మళ్ళీ ఇప్పుడు చూపించాను కదా మీకు, మళ్ళీ అది మార్నింగ్ కల్లా వైట్ అయిపోయింది. సో అసలు ఇదైతే మ్యాజికల్ ఫ్లవర్ అనుకోవాలి. అది నేను అట్లనే పింక్ కలర్ ఉండేసి పింక్గానే ఉంటుంది అని అనుకున్నాను. అసలు చూసారా అసలు ఎంత మన నేచర్లో ఎంత విపరీతమైన అసలు వండర్స్. ఇదైతే నాకు వండర్ అనిపించింది. ఇది ఫస్ట్ టైం మన గార్డెన్లో రావడము. ఇది చాలా ఇష్టంగా పెట్టుకున్నాను నేను ఈ ప్లాంట్. అదే అనుకున్నాను నేను, ఇంకా పింక్ కలర్ ఉంటుంది కదా మంచిగా అనేసి అనుకున్నాను, కానీ అది మళ్ళీ వైట్గా టర్న్ అయిపోయింది. సో ఇంకా మనము 2 o'clock మళ్ళీ 5 o'clock కలుద్దాం. ఇదిగోండి ఇప్పుడు టైం వచ్చేసి 11:10 అవుతుంది. చూడండి లైట్ పింక్ కలర్లోకి చేంజ్ అయిపోయింది. టైం వచ్చేసి 3 అవుతుందండి. చూడండి 3 o'clock మొత్తం పింక్ కలర్గా టర్న్ అయిపోయింది. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్. స్మెల్ ఏం లేదు కానీ అసలు అబ్బా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదిగో రెండు. ఇంకా ఇక్కడిది నిన్నటిది చూపిస్తాను మీకు. ఇదిగో నిన్నటిది కూడా వైట్ ఉండే కదా మార్నింగ్, మళ్ళీ అది పింక్ అయిపోయింది. కొంచెం కింది పెటల్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి చూడండి.
ఎంత బాగుంది కదా. సో ఇదండి మన పత్తి మందార చెట్టుది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Madhu's Mad Garden.